తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్ధిదారులు ఎవరైనా ఇల్లు అమ్మినట్టు తేలితే జైలుకు పోవాల్సిందే అంటూ వార్నింగ్ ఇస్తున్నారండి. తెలంగాణలో ప్రభుత్వం అందించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లును అమ్మితే కనుక లబ్ధిదారులు POT అంటే ప్రొటెక్షన్ ఆఫ్ టెనెంట్ అనే చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హౌసింగ్ కార్పొరేషన్ MD PV Gautam అయితే హెచ్చరించారండి. అనంతరం ఆ ఇళ్లను స్వాధీనం చేసుకుంటామని చెప్పారు. అద్దెకు ఇచ్చినా రద్దు చేస్తామని చెప్పారు. కొల్లూరు, రాంపల్లిలో ఇళ్లను 20 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వరకు విక్రయిస్తున్నట్టుగా గుర్తించామన్నారు. త్వరలో జిల్లాల స్థాయిలోనూ సర్వే చేస్తామని చెప్పారు. మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా కొన్ని వేల మందికి ఇవ్వాల్సి ఉండగా పెండింగ్లో ఉన్నాయి. కొంతమందికి ఇచ్చిన వాళ్ళకు మటుకు అమ్ముకున్న సమాచారాలు అయితే ప్రభుత్వం దగ్గర ఉందండి. ఈ యొక్క సమాచారం నిజమైతే కనుక డబుల్ బెడ్రూమ్ కొన్న వాళ్ళు, అమ్మిన వాళ్ళు ఇద్దరూ ఇబ్బంది పడాల్సిందేనని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా అమ్మకము, కొనుగోలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పట్టణ శివారు ప్రాంతాల్లో ఈ యొక్క వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తానికైతే ఏదో ఒక రోజు ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లని కొన్న వాళ్ళను, అమ్మిన వాళ్ళను ఇరు వర్గాలు ఇబ్బంది పడాల్సిందేనని చెప్పేసి హౌసింగ్ కార్పొరేషన్ MD PV Gautam అయితే హెచ్చరించారు. మరి.